నమస్తే నేను ప్రియా వెల్కమ్ న్యూస్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ తృతీయ శుభాకాంక్షలు నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతున్న మాజీ శాసనసభ్యులు బాన్సుడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ఏనుగు రవీందర్ రెడ్డి మంగళవారం రోజున పిసిసి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు బోధన్ నియోజకవర్గ శాసన సభ్యులు సుదర్శన్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఎమ్మెల్సీ సంస్థాగత ఎన్నికల జిల్లా అబ్జర్వర్ బల్మూరు వెంకట్రాజ్ కార్పొరేషన్ చైర్మన్ పుట్నాక తిరుపతి మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సమావేశంలో పాల్గొనడం జరిగింది చేయాలని చెప్పి అధిష్టానం ఆదేశం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఈ సమావేశానికి అధ్యక్షపాటి అధ్యక్షులు మనం దీన్ని ఇన్ఛార్జ్గా చేసిన వేరే ఎమ్మెల్సీ బంధువు గారు అదేవిధంగా తిరుపతి గారు చేరుకున్నారు తెలుగు పేపర్ కార్పొరేషన్ మరియు బోధన ఎమ్మెల్యేలు మాజీ ప్రజలు ఉపసి గారికి తీసుకుంటుందని పేరు ఈరోజు ముఖ్యంగా వచ్చిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జిల్లా పార్టీలు మండల పార్టీలు తెలంగాణ పార్టీలు మీడియా అధికారులు సోదరులందరికీ శిరస్సు వచ్చి మధురా తెలు చేస్తా ఈ ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏంటంటే ఒకటి ముందు పెట్టుకోవాలి చాలా మంది మంత్రులు మాట్లాడారు గత పది సంవత్సరాలు మేము కష్టపడ్డం పోరాటం చేసాం పెట్టు పోలీసులు అయినా జీల్పోయడం అందరి అని ఉదాహరణకు బంధువులు ఎన్నికే సైనియో కూడా చెప్పింది మీరు కూడా మీరు ఏ కష్టపడి కాబట్టి ఇవాళ ప్రభుత్వం వచ్చింది ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మీ దేవాల కార్యకర్తల కృషి వల్ల నాయకుల కృషి వల్ల ఇంకా ప్రభుత్వం ఏర్పడది ఈ నాయకుల కృషి వచ్చింది ఇప్పుడు సంస్థాగత నిర్మాణం చేస్తే ఇప్పుడు మీకు పొరుగు వస్తారు మీ పొరుగు రావాలంటే గ్రామ స్థాయి నుంచి పార్టీని పరిశ్రమించాల్సిన అవసరం కాబట్టి ఏ గ్రామం ఆగ్రహం ఉంటే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజల వద్దకు తీసుకుపోయే సమర్థత ఉన్న నాయకత్వాన్ని మనం నిర్మాణం చేసేవారు ఆ నిర్మాణం

ఎంపీటీగా కావాలన్నా జగస్ గా సర్పంచ్ కావాలన్నా ప్రజలకు మన చే కార్యక్రమాలు చెప్పాలన్నా మనకు సమర్థవంతమైన నాయకత్వాన్ని గ్రామ స్థాయిలో నిర్మాణం చేసుకున్నప్పుడే మనకు రామైతే తప్ప వంటి కాదు అని చెప్పేసి మనం మనం వేస్తా ఉన్నాం గ్రామంలో ఉన్నా రేపు ఎవరు వచ్చినా రేపు ఎక్కడ సంక్షేమ కార్యక్రమం వచ్చినా కానీ ఆ నాయకత్వం పోయి ఎవరైతే కార్యక్రమం కలిగి ఉందో వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు రేపు అన్ని అందిస్తే

అంటే ఇట్లా ప్రతి కార్యకర్త కూడా ఏ గ్రామ స్థాయి కార్యకర్త ఆ గ్రామంలో పనిచేసి డెఫినెట్ గా ఆ అధికారంలో వస్తువులు చెప్పి మరణాలు చెప్పి ఉదాహరణకి ఇక్కడ కాబట్టి ఈ ఫ్యూచర్ తీసుకొని గ్రామ స్థాయిలో గ్రామ ప్రతిష్టాయి స్థాయిగా గ్రామ నిర్మాణం చేసుకొని భూత స్థాయిలో నిర్మాణం చేసుకున్నప్పుడే మేము రిజల్ట్ ఇస్తాయి ఆ భూతులు గెలిపించుకుంటే ఆటోమేటిక్ గ్రామం గెలుస్తాయి అన్ని గ్రామాలు గెలిస్తే ఆటోమేటిక్ గా కాన్సెన్స్ గెలుస్తుంది మరి జిల్లా గెలుస్తుంది మనకి ప్రభుత్వం వచ్చి ఆక్రహం ఉంటుంది కాబట్టి కార్యకర్తలకు ఊజాతత్త కూడా గ్రామ స్థాయి నిర్మాణంలో అందరం తాగుపరచుకొని నిబద్ధత గల కార్యకర్తలు ఇరవై ఒక్క సంవత్సరాల పనిచేసినా వాళ్ళకే అవకాశాలు ఇచ్చి కొత్త కళ కొత్త వచ్చిన సమర్థత ఉంటే వాళ్ళు కూడా హ్యాడైపోయి కలిగి తెలిసిపోతే పాటి పరిశ్రమ తప్ప వాళ్ళు వీళ్ళు తేడా అని చెప్తే అందరికీ అవకాశం ఉంది కాబట్టి అన్ని విధాల సంస్థగా గ్రామ యూనిట్గా మండల యూనిట్ గా పనిచేసినప్పుడే తెలియజంది మీ అవకాశం ఇచ్చి మీ అందరితో కలిసి